అన్న, నేను ఇప్పుడు దానికి ఏంటంటే స్పీడ్ పోస్ట్ పెట్టు, రిసీవ్డ్కి వన్ రూపీ కార్డు ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లేబర్ ఆఫీసర్లకి ఇల్లందు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉన్న లేబర్ ఆఫీసర్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఈ ఆఫీస్ అనేది ఎక్కడ ఉందో కూడా చాలామందికి తెలవని పరిస్థితి. ఇక్కడ లేబర్ కమిషన్ అనేది లేబర్లకి ఎవరైతే వారి యొక్క పని విధానాలలో కానీ వారికి ఏమైనా ఇబ్బందులు కలిగినట్టయితే ఈ లేబర్ ఆఫీసర్ పర్యవేక్షణ చేయాల్సిన అవసరం. కానీ ఈ ఆఫీస్ అనేది ఎక్కడ ఉంది, రోడ్డు సైడ్ ఉండాల్సిన ఆఫీస్ని తీసుకొచ్చి మారుమూల వీరి యొక్క ధనార్జన కోసం, వీరి యొక్క కమిషన్ల కోసం ఇక్కడ తీసుకొచ్చి పెట్టినట్టు ప్రజలు, అనేక మంది కార్మికులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఇక్కడ పరిస్థితి కానీ, ఏదైతే మెడికల్కి సంబంధించిన ఎలాంటి ఫైల్ కానీ మూవ్ కావాలంటే మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు.